ఎడ్యుకేషన్కి సంబంధించి చెప్పుకొచ్చారు, మా పిల్లలు చదువుకుంటున్నారు. ఈ ఎన్జిఓస్ నాకు చెప్పింది ఏంటంటే మేము ఎంతో కష్టపడి వాళ్ళని స్కూల్లో చేర్పించాము. ఒక హై స్కూల్ ఉంది అక్కడ, నాలుగు వందల యాభై ఆరు మంది మేము నడుపుతున్నాం. మేము చెప్పామంటే తప్పనిసరిగా నిన్నే ఈ మీటింగ్ పెట్టాను నేను. ఎవరైతే మీటింగ్ పెట్టుకున్నామంటే డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్, టెమ్రిస్కి సంబంధించిన ఎండి గారు, అట్లాగే ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్, సీనియర్ ఆఫీసర్స్, వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకొని ఇమ్మీడియట్గా ఎక్కడైతే ఇరవై మూడు లొకేషన్స్లో ఈ పదహారు వందల బెడ్ పది పదివేల ఇండ్లు ఎక్కడ గుర్తించున్నామో ఆ ఇండ్లలో ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి వాటికి ఇప్పుడు ఈ నది గర్భంలో ఉన్న వాళ్ళు పద్నాలుగు స్థలాలకు మారుస్తున్నాం. ఆ పద్నాలుగు స్థలాల దగ్గర కూడాను దగ్గర ఉన్నటువంటి టెంబరీస్కి సంబంధించిన ముస్లింస్కి సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్ ఏముంది, బీసీలకు సంబంధించి, ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి, సోషల్ వెల్ఫేర్ నుంచి స్కూల్స్ ఏర్పాటు చేస్తున్నాము. మ్యాచింగ్ బ్యాచింగ్ జరుగుతూ ఉంది. ఈ రోజు ఉదయం నుంచి community resource persons from director school education నలభై మంది ఇంటింటికి వెళ్ళి సర్వే చేస్తున్నారు. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏం చదువుకుంటున్నారు, వాళ్ళు ఏం ఎక్కడ చేర్పించాలనుకుంటున్నారు, పలానా దగ్గరకు మీరు వెళ్తే ఏం స్కూల్స్ ఉన్నాయని దానిపైన మ్యాచింగ్ బ్యాచింగ్ జరుగుతూ ఉంది. ఎడ్యుకేషన్ సంబంధించి మిడిల్ ఆఫ్ the ఇయర్లో కూడా ఈరోజు ఉదయాన్నే మళ్ళీ అందరితో మాట్లాడాను నేను, ఈ డైరెక్టర్స్తో, ఈ రెసిడెన్షియల్ స్కూల్ మేనేజ్మెంట్స్తో. మేము హాస్టల్స్లో వాళ్ళని చేర్పిస్తాం, వాళ్ళు ఎడ్యుకేషన్ ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీనికి సంబంధించి నేను ప్రొఫెసర్ హరగోపాల్ గారు కూడా మాట్లాడాను ఈరోజు ఉదయం కూడాను. దీన్ని మీరు కొంచెం అడ్వైజర్గా ఉండమని చెప్పి రిక్వెస్ట్ చేశాను. వారు రెస్పాండ్ చేస్తామని చెప్పారు. వారు వారి ఒకవేళ వీళ్ళ ఆర్గనైజేషన్ వారు చేరకపోయినా కూడాను వారి సలహాలు ఎప్పుడు తీసుకుని ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే ప్రొఫెసర్ కోదండరామ్ గారు నేను కలవడం జరిగింది, వారు కూడా తెలియజేశాను, సార్ మీరు దీంట్లో వచ్చి మాకు కొంచెం హెల్ప్ చేయాలి. ఎందుకంటే వీళ్ళందరూ కూడాను ఇంతకుముందు పంతొమ్మిది వందల తొంభై ఏడులో అక్కడ ఇబ్బంది వచ్చినప్పుడు ఒక ఉద్యమం లాంటిది జరిగింది అక్కడ, దాంట్లో పార్టిసిపేట్ చేసి అనుభవం ఉన్నవాళ్ళు వాళ్ళ అనుభవాన్ని కూడా రంగరించుకొని ముందుకెళ్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే కొంచెం సైకలాజికల్గా ఇబ్బంది పడుతున్నారు కొంతమంది అన్నారు. సఖి అనేటువంటి ఒక సంస్థ అనేటువంటి ఒక ఒక మాకు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మాకు ఒక కార్యకర్తలాగా పనిచేస్తారు మా దగ్గర రిసోర్స్ పర్సన్స్. వాళ్ళందరూ కూడాను ఈరోజు ఉదయం వాకాటి కరుణ ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డైరెక్టర్తో మాట్లాడ సెక్రటరీతో మాట్లాడడం జరిగింది. వాళ్ళని తీసుకెళ్ళి ఆ ఇండ్ల దగ్గర పెట్టి ఎవరైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళని కౌన్సిలింగ్ చేసేదానికి పెట్టుకున్నాం. ఈరోజు ఉదయాన్నే నేను, అమ్రపాలి గారు అందరం కూర్చొని అక్కడ చేశాం. All zonal commissioners, I A S officer working G H M C, we are posting them for all these areas. ఇరవై మూడు లొకేషన్స్లోనూ సీనియర్ ఆఫీసర్ ఉంటారు. ఒక హెల్ప్ డెస్క్ పెట్టాము, అది I think media కూడా షేర్ చేశాను నేను. హెల్ప్ డెస్క్ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన వెంటనే వాళ్ళకి సంబంధించినటువంటి కీసు, వాళ్ళకి సంబంధించినటువంటి వాటర్ సప్లై సదుపాయం ఉందా లేదా, వాళ్ళకి ఇంట్లో పవర్ ఉందా లేదా. ముషర్రఫ్ అలీ ఫరూకి కూడా ఈరోజు మీటింగ్లో పాల్గొన్నారు, సిఎండి సిపిడిసిఎల్. వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ప్రతి దగ్గర కూడా ఒక గ్రూప్ ఆఫ్ ఆఫీసర్స్ ఉంటారు, ఒక కమ్యూనిటీ డెవలప్మెంట్ ఆఫీసర్ ఉంటారు. అక్కడ వీళ్ళని సేఫ్గా లోపలికి తీసుకెళ్ళి అందజేసి ఎటువంటి ఇబ్బందులు అక్కడ ఒక వారం రోజులు కనీసం అక్కడ ఉండి ఈ సదుపాయాలు ఏర్పాటు చేయమని చెప్పాము. అట్లాగే అంగన్వాడీలకు కూడా దగ్గర ఉన్న అంగన్వాడీలకు సంబంధించి Kanti Wesley, women child welfare director commissioner, I spoke to her, she came for yesterday meeting.
వాళ్ళ అంగన్వాడీలు ఎక్కడున్నాయని చెప్పి మ్యాచింగ్ చేస్తున్నాము. ఈ చిన్నపిల్లలందరూ కూడా అంగన్వాడీలు చేర్పించడానికి ప్రయత్నం జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా చేసుకొస్తూ ముందు నదీ గర్భంలో ఎందుకు మొదలుపెట్టాము నాకు ప్రశ్న వస్తుంది. నాకు మొదటి నుంచి మేము అనుకుంటున్నది ఇదే, ఎందుకు నదీ గర్భంలో ఉండాలి, ఎందుకు మురికి వాసన వచ్చే దగ్గర ఉండాలి, మనం నది పక్కన నడవలేము, వీళ్ళని మనం షిఫ్ట్ చేయడం మంచిది అనిపిస్తూ ఉంది. ఈ రోజు వరకు నిన్నటి వరకు యాభై కుటుంబాలు షిఫ్ట్ అయినాయి. ఈ రోజు దాదాపు ఒక రెండు వందల కుటుంబాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. నాకు ఇప్పుడే మా వాళ్ళు నోట్ పంపించారు. I think ఈరోజు just now before coming I spoke to Collector Anudeep of Hyderabad. Today he expect about hundred and fifty families to are get ready getting ready to shifted. వాళ్ళు షిఫ్ట్ చేసేటప్పుడు కూడాను వాళ్ళకి డీసీఎం వ్యాన్లు మేమే పెడుతున్నాం, ప్యాకింగ్ సహకరిస్తున్నాం, తీసుకెళ్ళి పెడుతున్నాం. ఇట్లాగా రెడీగా ఉన్నటువంటి ఇళ్లలో తీసుకుని పెట్టి ఇరవై ఐదు లక్షల రూపాయలు ముప్పై లక్షల రూపాయలు ఇల్లు వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి సంతోషంగానే వెళ్తున్నారు. ఎస్, ప్రతి దగ్గర కూడా ఇబ్బంది ఉంటుంది. పునరావాసం కల్పించడం అనేది మనమే ఉదాహరణకు ఒక ఇంటి నుంచి వెళ్ళేదానికి ఏంది ఇంత మంచి ఇల్లు ఉంది వదిలేసి వెళ్ళిపోతున్నాం అనుకుంటాం అధికారులు. తప్పనిసరిగా బాధ ఉంటుంది. ఆ బాధని కొంత వాళ్ళకి తీసేందుకు ప్రయత్నిస్తున్నాము. దీనికి మీ సహకారం కూడా కోరుతున్నాము. నేను లోకల్గా ప్రజాప్రతినిధులతో కూడా మాట్లాడి వారి సహకారం కోరడం జరిగింది. తప్పనిసరిగా వీళ్ళకి ఎవరిని కూడాను మరీ గంటపాదం చెప్తున్నాను, హైడ్రా వస్తుంది కొట్టేస్తుంది, please it will not happen. అంటే మీరు ఒకసారి ఆలోచించాలి, హైదరాబాదు నగరము రాష్ట్రానికి నడుబొడ్డున ఉంటుంది, మన రాష్ట్రము దేశానికి ఆల్మోస్ట్ నడుబొడ్డున ఉంటుంది. Do you think it is possible for us to do that kind of a thing, demolish, I mean ఇంత violently and you know take away the houses? అధికారులను కానీ ప్రభుత్వం కానీ ఒక లా ఒక చట్టరీత్యా లోబడి పనిచేస్తున్న వాళ్ళు, చట్టరీత్యా జరగాల్సిన ప్రతి ఉపకారం వాళ్ళకి జరగడమే కాకుండా చట్టంలో పెట్టినట్టు ఉంటే కూడా ఆలోచించే దానికి ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు. తప్పనిసరిగా వాళ్ళందరినీ కూడాను కన్నబిడ్డలకు చూసుకుని తీసుకుని చేస్తామని చేస్తున్నాను.